Hello my dear YouTube family members, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్కిన్ అందంగా ఉండాలి, ట్యాన్ రిమూవ్ అయిపోవాలి, పిగ్మెంటేషన్ రిమూవ్ అయిపోవాలి, స్కిన్ మీద ఒక మచ్చ కూడా లేకుండా ఉండాలి. దట్టు మనకి ఎండాకాలం వచ్చేసింది. బయటికి వెళ్ళామంటే స్కిన్ అంతా ట్యాన్ పట్టేసి పిగ్మెంటేషన్ వచ్చేస్తుంది ఈ ఎండకి. అయితే మీకు ఈ సమ్మర్కి అంతా సంబంధించి ఒక మంచి సన్ స్క్రీన్ అండ్ ఒక మంచి ఫేస్ ప్యాక్ తోటి మీ ముందుకు వచ్చేసాను. ఈ ఫేస్ ప్యాక్ మీరు డైలీ ఒక్కసారి ఫేస్కి అప్లై చేయండి. మీరు బయట ఎంత ఎండకి వెళ్ళొచ్చినా సరే ఈ ఫేస్ ప్యాక్ మస్ట్ అండ్ షుడ్గా పెట్టుకోండి. స్కిన్ మీద ఉన్నటువంటి ట్యాన్ పిగ్మెంటేషన్ ఇమీడియట్గా రిమూవ్ అయిపోయి స్కిన్ టెక్స్చర్ని చాలా బాగా గ్లో చేస్తుంది. బిలీవ్ చేయండి, ఈరోజు ఈ వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీ స్కిన్ టెక్స్చర్ ఎంత గ్లో అవుతుందో బిఫోర్ ఆఫ్టర్ కూడా నేను మీకు లైవ్లో చూపిస్తాను. అండ్ మంచి సన్ స్క్రీన్ లోషన్ కూడా చూపిస్తాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఎండాకాలం వచ్చేసిందండి. వాటర్ ఎక్కువ తీసుకోండి, వాటర్ కంటెంట్ ఉన్నటువంటి ఫ్రూట్స్ని ఎక్కువగా తినండి. ఎస్, బయటకు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా స్కార్ఫ్ కట్టుకోండి. స్కార్ఫ్ కంటే ముందుగా మీరు చేయవలసింది సన్ ప్రొటెక్షన్, అంటే సన్ స్క్రీన్ లోషన్లు రాసుకోవటం. ఎస్, దీనికోసం నేను మీకు ఒక మంచి సన్ స్క్రీన్ లోషన్ తీసుకొచ్చాను. చాలామంది నన్ను మెసేజెస్లో అడుగుతుంటారు, అక్క మంచి సన్ స్క్రీన్ లోషన్ చెప్పండి అక్క అని. ఎస్, నేను తీసుకొచ్చేసాను mama earth నుంచి vitamin C daily glow sunscreen అనమాట. ఇందులో మనకి వైటమిన్ సి ఇంకా టర్మరిక్ కూడా ఉన్నాయి. వైటమిన్ సి మన స్కిన్ని గ్లో చేస్తుంది. Turmeric anti bacterial, anti fungal గుణాలన్నీ కూడా ఇందులో ఉన్నాయన్నమాట. మేడ్ సేఫ్, డర్మటాలజికల్గా టెస్టెడ్ ప్రోడక్ట్, ఆల్ స్కిన్ టైప్స్కి కూడా సూట్ అయిపోతుంది. ఇందులో మనకి పారాబెన్స్ కానీ, సిలికాన్స్ కానీ, మినరల్ ఆయిల్స్ కానీ ఏమీ ఉండవన్నమాట. ఫస్ట్ ఈ క్రీమ్ అప్లికేషన్ చూపిస్తాను, వెళ్ళొద్దామా?
మనము ఎండలోకి వెళ్ళబోయే ముందు ఈ క్రీమ్ని ఇలా ఫేస్కి అప్లికేషన్ చేసుకోవాలి. ఇందులో వైటమిన్ సి ఉంది, మన స్కిన్ని బ్రైటనింగ్ చేస్తుంది. టర్మరిక్ న్యాచురల్ గ్లోగా ఉంటుంది. అండ్ ఇది నాన్ స్టిక్కీ అండి, మనం అప్లికేషన్ చేసుకున్నట్లుగానే ఉండదు. Cruelty free and vegan.
మనకి సన్ ప్రొటెక్షన్ ఉండాలి అండ్ మన స్కిన్ కూడా గ్లోయిగా ఉండాలి. కాబట్టి ఇది మీరు సెలెక్ట్ చేసుకోండి. యూవీఏ రేస్ నుంచి అండ్ బి ప్రొటెక్షన్ కూడా ఇస్తుంది. ప్లాస్టిక్ పాజిటివ్. చాలా మందికి డౌట్స్ ఉంటాయి, అసలు ఏ సన్ స్క్రీన్ లోషన్ రాసుకోవాలి అని. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఎస్పీఎఫ్ ఫిఫ్టీ ప్లస్ తీసుకోండి. అదైతే ఈ ఎండలకి మనకి చాలా ప్రొటెక్షన్ అనేది ఇస్తుంది. స్కిన్ డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది, ట్యాన్ పట్టకుండా, పిగ్మెంటేషన్ రాకుండా స్కిన్కి చాలా ప్రొటెక్షన్ ఇస్తుంది. మీకు ఒక విషయం చెప్తానండి, mama earth ప్రోడక్ట్స్ మనం ఏదన్నా ఒక సలహాలు సూచనలు ఇస్తే తీసుకుంటుందండి. అలాగే ఆనియన్ రేంజ్లో కూడా కొంత మార్పులు అనేది చేసింది mama earth. ఈ ప్రోడక్ట్ మీరు కూడా కొనుక్కోవాలి అని అనుకున్నట్లయితే Mamaearth official website నుంచి కానీ Mamaearth official app నుంచి కానీ ఈ ప్రోడక్ట్ నా కూపన్ కోడ్ ఇస్తున్నాను. నా నా కూపన్ కోడ్ యూజ్ చేసుకుంటే మీకు ఎక్స్ట్రా ట్వంటీ పర్సెంట్ ఆఫర్ వస్తుంది. Mamaearth products అన్నీ కూడా ఇప్పుడు ఆఫ్లైన్లో కూడా అవైలబుల్లో ఉన్నాయన్నమాట. E commerce sites like Amazon, Flipkart, Nykaa, purplle కూడా ఈ ప్రోడక్ట్ మీకు అవైలబుల్లో ఉంటుంది. లింక్స్ ఇస్తాను డిస్క్రిప్షన్ బాక్స్లో, ఒక్కసారి చెక్ చేసి ఈ ప్రోడక్ట్ని పర్చేస్ చేసుకోండి.
ఓకే అండి, దీనికోసం ఫస్ట్ మీరు టమాటాని జ్యూస్ చేసి తీసుకోండి. ఈ సమ్మర్లో ఏ ఫేస్ ప్యాక్ పెట్టుకున్నా టమాటా జ్యూస్తో కలిపి పెట్టుకోండి. ఇది వచ్చేసి ఓట్స్ అనమాట. మన ఇంట్లో అందరి ఇళ్ళలో ఇప్పుడు ఓట్స్ దొరుకుతున్నాయి కదా, వెయిట్ లాస్ కోసం ఎక్కువ యూజ్ చేస్తున్నాము. ఈ ఓట్స్ని పౌడర్ చేసి పెట్టుకోండి. స్కిన్ని చాలా బాగా కూల్ చేస్తుందండి. At the same time glow కూడా చేస్తుంది ఓట్స్. ఇది వచ్చేసి ప్యూర్ శాండల్వుడ్ పౌడర్ అనమాట. మీరు శాండల్వుడ్ పౌడర్ని కొంచెం ఏమంటారంటే మంచి ఆయుర్వేద షాప్స్లో తీసుకోండి, సర్టిఫైడ్ అయినటువంటి ప్రోడక్ట్ని తీసుకోండి, అప్పుడు రిజల్ట్ బాగుంటుంది. లేదు అనుకుంటే చందనం చెక్కలు కూడా అమ్ముతారు, చక్కగా సాది గంధంలా చేసి కలుపుకోవచ్చు. టమాటా జ్యూస్ ఒక టేబుల్ స్పూన్ తీసుకోండి, ఓట్స్ పౌడర్ ఒక టేబుల్ స్పూన్ తీసుకోండి, అలాగే ఇది వచ్చేసి శాండిల్వుడ్ పౌడర్ ఒక టేబుల్ స్పూన్ తీసుకోండి. ఈ సమ్మర్ మొత్తంలో దీనికి మించినటువంటి the best face pack ఎక్కడా ఉండదండి. మీరు ఇది అప్లికేషన్ చేసుకున్న తర్వాత రిజల్ట్ చూసి మీరే చెప్తారు, చాలా బాగుంది అక్క నిజంగా అండి, నాకు మెసేజ్ చెయ్యండి. మీరు మీకు బాగుంది అనుకుంటే ఇంకొంతమంది ఆ కామెంట్ని చూసి ఇంకొంతమంది ట్రై చేయాలి అని అనుకుంటారు. అండ్ ఇంకొకటి, మీరు పిల్లలకి కూడా అప్లికేషన్ చెయ్యొచ్చు. అండ్ ఇంకొకటి, అన్ఈవెన్ స్కిన్ టోన్ని ఈవెన్గా చేస్తుంది. మీకు బాగా పింపుల్స్ ఎక్కువగా ఉన్నాయి, ఆయిల్ ఎక్కువగా రిలీజ్ అవుతుంది అనుకున్నప్పుడు ఆ పింపుల్స్ ఆయిల్ని బాగా అబ్జార్బ్ చేసుకుంటుంది, స్కిన్ని చాలా బాగా డ్రై చేస్తుంది, ఆయిల్నెస్ని పీల్చుకుంటుంది. అండ్ ఈ సమ్మర్కి ఈ ఫేస్ ప్యాక్ ఎవ్రీడే పెట్టుకోవచ్చు అనమాట. చక్కగా ఫేస్ని ఫస్ట్ వాష్ చేసుకోండి నార్మల్ వాటర్ తోటి. మీరు ఎండకి వెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత ఈ ఫేస్ ప్యాక్ పెట్టుకోవచ్చు. లేదు మీరు వెళ్తున్నారు ఎండకి అనుకున్నప్పుడు చక్కగా మీరు ప్రతిరోజు స్నానానికి వెళ్ళబోయే ముందు దీన్ని అప్లికేషన్ చేసుకొని వెళ్ళండి. స్కార్ఫ్ కట్టుకోండి, సన్స్క్రీన్ లోషన్లు రాసుకోండి. అండ్ ఇంకొకటి, ఇది the best ఏంటి అంటే అన్ఈవెన్ స్కిన్ టోన్ని ఈవెన్ చేస్తుంది. మీరు ట్రై చేసి చూడండి, మీ స్కిన్ షేడ్ టూ టైమ్స్ మారుతుంది. నేను ఇది యాక్చువల్గా ఫేస్కి అప్లికేషన్ చేసుకున్నప్పుడు నా స్కిన్ టోన్ చూసి నేనే ఆశ్చర్యపోయానండి, అంత బాగుంది. బాగా డ్రై అవ్వనివ్వండి, డ్రై అయిన తర్వాతే దీన్ని ఫేస్ వాష్ చేసుకోండి. అండ్ ఇంకొకటి, ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఫైవ్ అవర్స్ వరకు సోప్ కానీ ఫేస్ వాష్లు కానీ పెట్టకూడదు. ఇది మస్ట్ అండ్ షుడ్గా గుర్తుపెట్టుకోండి. ఎంత ట్యాన్ పిగ్మెంటేషన్ ఉన్నా కూడా ఇమ్మీడియట్గా ఎంత బాగా క్లియర్ చేస్తుందో చూడండి. చక్కగా మూడు ఈ రెండింటిని పౌడర్ చేసి పెట్టుకోండి.
చక్కగా oats powder, sandalwood powder powder చేసి పెట్టుకొని ఇంటికి రాగానే రోజ్ వాటర్లో యాడ్ చెయ్యొద్దు. ఓన్లీ టమాటా జ్యూస్ కానీ కర్డ్లో కానీ యాడ్ చేసి పెట్టుకోండి. మీది ఆయిలీ స్కిన్ అయితే కర్డ్ యూజ్ చెయ్యొద్దు, పాలు కూడా యూజ్ చెయ్యొద్దు, ఓన్లీ వాటర్తో పెట్టుకోండి. స్కిన్ చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంటుందండి. నిజంగా నన్ను నమ్మి ఈ వీడియో ఇంత ఇంట్రెస్టింగ్గా చేస్తున్నాను మీకోసం. నన్ను నమ్మి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you.